అందరికీ నమస్కారం. ఈరోజు మనం 31/1/2024 బుధవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళ పక్షము, పంచమి, ఉదయం 11:32 వరకు ఉండి తదుపరి షష్ఠి ప్రారంభమవుతున్నది. హస్తా నక్షత్రం రాత్రి 1:05 వరకు ఉండి తదుపరి చిత్తా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:05 నుంచి 12:50 వరకు. అమృత ఘడియలు సాయంకాలం 6:20 నుంచి 8:09 వరకు. వర్జ్యం ఉదయం 7:30 నుంచి 9:18 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12:13 నుంచి 1:49 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.